యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు అనే మాట, ఆ వాక్యం ఎప్పుడైతే వస్తుందో, ఇది సామాన్యమైన సేవకులు మాట్లాడే మాట కాదు. ఇది ప్రవక్తల కాలంలో ప్రవక్తల పలికిన మాట అని గ్రహించాలి. దాన్ని గుర్తించటంలో సంఘం తప్పిపోయిందండి. తప్పిపోయిందనుకో, వధువుగా సిద్ధపడలేదు. అవునా? దేవుని యొక్క వాక్యము ఒకటి వచ్చింది, వర్తమానికులు వచ్చారు, ఒక ఎర్రని దారాన్ని ఇచ్చారు, దీని కిందే ఉండాలన్నారు. యుద్ధం వస్తుంది, యుద్ధం వచ్చినప్పుడు నీ కుటుంబాన్ని మేము విడిపిస్తాము, కానీ ఎర్రని దారము క్రిందే మీరు ఉండాలి. నువ్వెంతమందినైనా తెచ్చుకో, వాళ్ళందరూ ఈ దారం కిందే ఉండాలి. దాన్ని దాటి బయటకు వస్తే మీ ప్రాణాలకి మేము ఉత్తరవాదులము. క్లియర్ కట్గా ఉంది వాక్యం. అవునా?